విస్తరణకు సంబంధించి
ఏది లేదు, విస్తరణ లేదు, ప్లాన్ లేదు, అసలు వాళ్ళ దగ్గరనే క్లారిటీ లేదు.
రామకృష్ణ గారు, ఇప్పుడు వేములో టెంపుల్ ఎట్లా సార్ బంధువులు నడుస్తున్నాయి, అసలు ఏంది సమస్య ఏంది అసలు?
దాంట్లో రెండే డిమాండ్ డిమాండ్స్ అండి మాయి. నేను సింపుల్గా చెప్తాను. నేను జూన్ పదిహేను బంద్ చేస్తామని సాక్షాత్తు కమిషనరు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు వీళ్ళందరూ చెప్పారు. టెంపుల్ ఈవో విప్ గారు కూడా ఉన్నారు. నిన్న మళ్ళా ఆయనతో మీటింగ్ పెట్టించి ఏం చెప్పిండు, ఇంకా వాయిదా వేస్తున్నాం అని చెప్పిండు. ఇంతకుముందు క్లిప్పింగ్ చూసుకుంటూ వచ్చింది, నా శ్రీనివాస్ గారు పంపింది. మేము ప్రతిసారి ఏమైనా మాట్లాడితే అభివృద్ధికి అడ్డం పడుతున్నామని మాట్లాడుతూ ఉన్నాం. అభివృద్ధికి మేము ఎందుకు అడ్డం పడుతున్నాం? మేము అడ్డం పడడం లేదు. ఇలా పది సంవత్సరాల కింద టీఆర్ఎస్ని తిడితే మీరు ఇంతకుముందు ఫిఫ్టీ ఇయర్స్ రూల్ చేసింది ఎవరు ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని? కాంగ్రెస్ పార్టీ కదా.
కాంగ్రెస్
వాళ్ళు మేము కాదు కదా. వాళ్ళ ఆలోచన విధానం ఏంటంటే డిక్టేటర్షిప్, నియంత్రిత పోకడలతో మేము చేస్తున్నాం మీరు వినాలి అంటే మేము భజన చేసుకుంటా చేస్తాం మేము ప్రతిపక్షం వాళ్ళు అసలే పెట్టలేను.
అఖిలపక్ష మీటింగ్ ఒకటి కూడా పెట్టలేదు ఇప్పుడు. అందుకే అంటే కలుపుకునే ఆది శ్రీనివాస్ గారు అందరిని కలుపుకునే వెళ్తుండని ఒక బయట నడుస్తుంది కదా vemulawada లో.
నేను ఆయనే వ్యక్తిగతంగా నేను నేను చేయ ఇవాళ కూడా నేను వ్యక్తిగతంగా వచ్చి మాట్లాడా. నాకు ఉన్న ఫ్రెండ్లలో ఆయన ఒక మంచి మిత్రుడే, దీంట్లో ఎక్కడ డౌట్ లేదు.
ఓకే ఓకే.
డిస్కషన్ చేసుకుంటాం కావచ్చు, కానీ ఇష్యూ దేవాలయం బంద్ చేస్తున్నాం అనేటకు ఆ రియాక్షన్ బాగా వచ్చింది ప్రజలలో.
నిత్య పూజలు నడుస్తాయి, కేవలం దర్శనాలు మాత్రం భీమన్న గుళ్ళో బంద్ చేస్తలేమని చెప్తున్నారు. ఒక వర్క్ నడిచేటప్పుడు దర్శనాలు టెంపరవరీ నిలిపివేస్తున్నామని మరి నిన్న ప్రెస్ మీట్లో చెప్పినట్టున్నారు.
మళ్ళీ మళ్ళీ మీరు కూడా ఆయన ట్రాప్లో పడ్డారు.
నో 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 వాళ్ళు ప్రెస్ మీట్ విషయం చెప్తున్నాను నేను.
ప్రెస్ మీట్ నేనేమంటున్నా అంటే భగవంతుడు ఉన్నది కేవలం అర్చకుల కోసమేనా, పూజల కోసమేనా?
ఓకే,
ఎందుకున్నాడు? భక్తులకైతే దర్శనం ఇవ్వాల్సిందే కదా. ఒకటి నేను మొన్న మీడియా వాళ్ళు అడిగితే చెప్పింది నేను, ఇలా తిరుమల తిరుపతి దేవస్థానం ఉన్నది, అక్కడ ఉన్నది ఎవరు? వెంకటేశ్వరుడు. ఆడ మొక్కిడిచి పెట్టి ఎదురుగట వెంకటేశ్వర స్వామి మొక్కుపట్టరా? అరే ఇక్కడ ఉన్న భక్తులు కోడే రాజన్నకి కడతారండి, నిన్న పూజ రాజన్నకు చేస్తారు, అభిషేకం రాజన్నకు చేస్తారు, కళ్యాణం రాజన్నకు చేస్తారు. ఇక్కడ నువ్వు రెండు సంవత్సరాలు బంద్ చేసి నేను భీమన్నకు చేయమంటే ఇదేం పద్ధతి? నీకు సన్మానం చేస్తా అంటే నీ అసిస్టెంట్కి సన్మానం చేయమన్నట్టున్నది. ఇప్పుడు మా మనోభావాలు మీరు అర్థం చేసుకుంటలేదు. మీరు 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 ఆల్టర్నేటివ్ తప్ప ఆలోచన.
అర్థమైంది అర్థమైంది.
మేము ఇక్కడ చేసే పూజలు అక్కడ చేయమను. ఈ రెండు సంవత్సరాలు ఇది కంటిన్యూషన్ అయిన తర్వాత దాని సామర్థ్యం శక్తి దగ్గర మీరు చెప్పుర్రి. భక్తులు బంద్ చేసిన తర్వాత ఇవాళ ఆగమశాస్త్రం గురించి మాట్లాడుతూ ఉన్నారు, శృంగేరి పీఠాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. నేనేమంటున్నా, వాస్తు కరెక్ట్ లేకుంటే ఈ దేవాలయం ఆ ఆ స్థాయికి అవునా వంద కోట్ల స్థాయికి? సో మేము ఊహించలే ఆ స్థాయి దాకా పోతుంది. రెండోది, హిందూ ఐడల్స్, హిందూ దేవతా విగ్రహాలు లోపలే ఉన్నాయో ఈవెన్ అవి కూడా కోటిలింగాలు. మొన్న మొన్న మీరు చెప్పండి, నేను ఎన్ని ఎన్నంటే వాస్తవం కూడా మీరు మొత్తం భారతదేశం తిరిగినా ఈ చరిత్ర దొరకదు, దేవాలయం దొరకదు.
ఎన్ని సంవత్సరాల చరిత్ర వస్తుంది రాజన్నకి?
వెయ్యి సంవత్సరాల చరిత్ర, నైన్త్ సెంచరీ లెవెన్త్ సెంచరీ అని చెప్తా ఉన్నాను.
వెయ్యి సంవత్సరాలు.
వీళ్ళు లోపలికి పోయిన తర్వాత సామాన్య ప్రజలకు వాళ్ళకి తెలిసేది కేవలం రాజన్న కోడెముక్కు లింగం మాత్రమే.
అవును.
జస్ట్ నేను లోపలికి అయిన తర్వాత మీకు మొన్న మీడియా వాళ్ళు అడిగితే చెప్తే వాళ్ళు ఇవన్నీ మాకు తెలియని చెప్తా ఉన్నారు. లోపలికి పోగానే డైరెక్ట్ లెఫ్ట్ తిరిగితే సూర్యుడి విగ్రహం ఉంటుంది, పక్కకి గండాదీపం, ముందర పోతే కోటిలింగాల ఫేసు, కోటిలింగాలు మధ్యలో విఠలేశ్వర స్వామి, తర్వాత మళ్ళీ కోటిలింగాలు, తర్వాత మళ్ళీ పోతే యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి, అది దాటిన తర్వాత నాగిరెడ్డి మండపంలో పోతే సోమేశ్వరుడు, ఉమామహేశ్వరుడు, బాలా త్రిపుర సుందరీదేవి, ఈ పక్కకు పోతే దక్షిణామూర్తి, మళ్ళీ ముందరకు వస్తే బాలరాజేశ్వరుడు, అక్కడనే కాలభైరవుడు, ఈ పక్కకి వస్తే మళ్ళీ చంద్రుడు, మళ్ళీ దేవాలయంలోకి వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వరుడు, అనంత పద్మనాభ స్వామి. ఇన్ని దేవాలయ సముదాయం అది. ఈ చరిత్ర నేను చెప్పింది కాదు, వాళ్ళే చెప్తా ఉన్నారు. కోటిలింగాల చరిత్ర ఆ దేవస్థానం ఇచ్చిన బుక్లో పెడతా ఉన్నారు.
ఇప్పుడు ఇవన్నీ డిస్టర్బ్ అవుతున్నాయి సార్ ఇప్పుడు.
ఇవన్నీ డిస్టర్బ్ చేస్తా ఉన్నారు. ఈ స్వామివారు చెప్తే ఆగి నేను చెప్తా ఉన్నారు, కోటిలింగాలు డిస్టర్బ్ అవుతాయి అంటారు.
ఇప్పుడు
ఎవరో సిద్ధులు
ఇది ఒకటి సార్, ఇప్పుడు ఇది ఆలయ విస్తరణ లేకపోతే ఏమైనా మార్పులు చేర్పులు టెంపుల్ గర్భగుడికి ఏమన్నా ముట్టుకునే అవకాశం ఉంది ముట్టాను అంటున్నారు.
గర్భగుడి ముట్ట అని చెప్తున్నారు వాళ్ళు. మా మేమేమంటే కోటిలింగాలు కూడా ముట్టకమని చెప్తా ఉన్నాం. ఎవరో ప్రతి చాలా పవిత్రంగా పవిత్ర చేసిన వాళ్ళండి అది.
ప్రతిసారి అయితే వీళ్ళు పీఠాధిపతులు ఈ సనాతన ధర్మం ప్రకారం అన్ని చూపించినాకనే చేస్తున్నారు అని చెప్పి అంటున్నారు కదా జనరల్గా.
ఇప్పుడు మీరు అన్న మీరు అన్నదానికి నేను జవాబు చెప్తాను నేను. వీళ్ళు జూన్ పదిహేను బంద్ అని చెప్పారండి.
అఫీషియల్గా రానంటే పేపర్లో వచ్చినట్టుంది అక్కడి నుంచి.
వీళ్ళు ఇచ్చింది అనౌన్స్ చేసింది ఇక్కడ మైక్లా ఇక్కడ.
ఇక్కడ వేసేసిర్రా? ఓకే ఓకే
ఇప్పుడు అప్పటికి వీళ్ళు శృంగేరి పీఠాధిపతి దగ్గరకు పోలే, ఎంత అనౌన్స్ చేసిరండి. ఇది అయిన తర్వాత పదిహేను రోజులు పీఠం దగ్గరకు పోయారు, మరి పీఠాధిపతి దగ్గరకు పోయారు. వీళ్ళకంటే ముందు నేను కలిసి వచ్చిన, ఇవన్నీ డిస్టర్బ్ కావద్దు స్వామీజీ అని చెప్తే గర్భదేవం ముట్టం అవన్నీ అన్నాడు.
ఓకే.
నేను స్వామీజీ వారిని నేను వీళ్ళని కూడా అడుగుతా ఉన్నాను, నేను ఇవి డిస్టర్బ్ చేసి బయటికి తరలిద్దాం పూజ చేసినప్పుడు దర్గా గురించి ఎందుకు మాట్లాడతలేరు వీళ్ళు? ఇప్పుడు మళ్ళీ మేము ఏదైనా మాట్లాడితే మళ్ళీ మతం
అంటే దర్గా తీసేయాలంటారు అందుకే
ఎవరు
విస్తరణలో
పునర్వ్యవస్థీకరణ భాగంలో విస్తరణలో భాగంగా నువ్వు హిందూ దేవతలను ముట్టినప్పుడు నువ్వు అది ఎందుకు ముట్టవు?
మొత్తాన్ని ముడుతున్నారు. అది
దాని గురించి ఐదు నిమిషాలు కూడా చర్చ లేదు. ఇదేం సెక్యులర్గా ఇవి డిస్టర్బ్ చేస్తే అది కూడా డిస్టర్బ్ అవుతుంది కదా. అక్కడ నువ్వు ఇచ్చేసే బయట ఇచ్చేసేయి, అరగుంట ప్లేస్ ఉంటే నాలుగు గుంటలు ఇచ్చేసేయి. ఇదే దాని గురించి అక్కడ చర్చ లేదండి. ఇప్పుడు ఇంతకుముందు కూడా నేను వీడియో క్లిప్పింగ్ చూసుకుంటూ వచ్చిన, మళ్ళీ అదే చెప్తుండే ఆయన, మేము అడిగిన జవాబు లేదు. దేవాలయం పూసేయద్దు అనేది మా డిమాండ్ భక్తులకు. నేను పూజలు నువ్వు పూజలు వాపినా మేము పోయి చేస్తాం.
సాధ్యమైతే కన్స్ట్రక్షన్ నడుస్తుండగా దర్శనాలు ఈ వేల మంది వస్తారు, సాధ్యమవుతుంది అసలు?
ఎస్, మీరు అడిగింది కదా. ఇప్పుడు నేను ప్రశ్న అడుగుతాను. ఫర్ ఎగ్జాంపుల్ ఈ వైశాల్యం చేసినామండి మనం.
ఓకే,
వైశాల్యం చేసిన తర్వాత దేవాలయం లోపల ప్రెమిసెస్లో మీరు దర్శనానికి వస్తే ఎంతసేపు ఉంటారండి? ఒక విఐపి పది నిమిషాలు ఉంటాడు, ఒక సామాన్య భక్తుడు ఇరవై నిమిషాలు కూడా అరగంట రండి.
ఇరవై నిమిషాలు, ఒక్కొక్కసారి గంట కావచ్చు.
అరగంట అంతకంటే ఎక్కువ కాదు. ఎవ్వరు లోపలికి పోయిన తర్వాత లోపల ఇన్సైడ్ ఆ పది లోపల మొత్తం ఆలయ ప్రాంగణంలో ప్రాంగణంలో చెప్తాను నేను, అతి కష్టంగా అరగంటనండి.
లోపలండి, లోపల లోపల పది నిమిషాలు కూడా ఏడుస్తారు సార్. ఓకే ఓకే.
అరగంటలో ఉండే ఫెసిలిటీ చేస్తాంటున్నావు కదా, కానీ జవాబు చెప్పాలి, ప్రభుత్వం చెప్పాలి, దేవాదాయ శాఖ చెప్పాలి. ఇలా ఒక కోడే లైన్లు ఉంటే కట్టడానికి ఎంత టైం పడుతుంది లైన్లో మనకి?
ఫైవ్ టు సిక్స్ అవర్స్ దర్శనం టికెట్ తీసుకొని ఆ లైన్లో ఉండి లోపలికి వెళ్ళేటప్పుడు ఫైవ్ టు సిక్స్ అవర్స్ పడుతుంది సోమవారం ఆదివారం.
టికెట్కు చాలా లేట్ అవుతుంది.
ధర్మదర్శనకు సేమ్ టైం ఇదే ఫైవ్ టు సిక్స్ అవర్స్. ఐదు ఆరు గంటల్లో ఉండటానికి నువ్వు బయట స్టార్ట్ చేసేసుకో, కంపార్ట్మెంట్ చేసి ఏసీ చేసి ఇవన్నీ తిండి పెడతావా భోజనం పెడతావా, నువ్వు చెప్తాను కదా పదివేల మందికి భోజనం పెడతా అని, అవి అవి ఇద్దరు లేవు. నువ్వు కేవలం వైశాల్యం చేసి నేను దాంట్లో ఫ్రీగా చేస్తా అంటే నీ దాంట్లో ఉండే యాత్రికుల సమయం ఎంత, బయట ఉండే సమయం ఎంత, క్యాలిక్యులేషన్ లేకుండా నేను చెప్పింది వినాలంటే ఎట్లా? రండి మీరు మండే నాడు రండి, నేను ఛాలెంజ్ చూస్తాను నీకు. మూత్రం వస్తే చిన్నపిల్లలకు వాటర్ బాటిల్లో పోసి విడిచి పెడుతున్నాడు అక్కడ. నేను చెప్తాను కదా ధైర్యంగా, మీరు రండి లైన్లో పోదాం, నేను చూస్తాను సోమవారం ఎట్లుంటే పరిస్థితి.
ఐదు ఆరు గంటలు అంటే అన్యాయం కాదు సార్. జనరల్గా మహిళలకైతే చాలా ప్రాబ్లం పిల్లలు.
కనీసం కూర్చునే ప్లేస్ అండి, నిలబడాలి, మళ్ళీ కూర్చునే ప్లేస్ లేదు ఆ లైన్లో.
ఇక్కడ నిర్లక్ష్య లోపం ఎక్కడ జరుగుతుంది? నిర్వహణ లోపం
వాళ్ళదే దేవాదాయ శాఖదే. దేవాదాయ శాఖ కేవలం ఆదాయ శాఖ అనేది, ధర్మం కోసం పనిచేయదు. ఇలా నేను ఐసీఆ కరడుగడ హిందుత్వవాది కూడా చెప్తాను. అసలు ఆ టైటిల్తోని దేవాదాయ శాఖ హిందువులకు ఎక్కడ హిందూ ధర్మం కోసం ఎక్కడ కొట్లాడలేదు, కేవలం ఆదాయం కోసం కొట్లాడు. Are and RWC ఏం చేయాలండి? ఏం చేయాలి? వాటర్ ఇవ్వాలి. Are and B ఏం చేయాలి? రోడ్లు వేయాలి. మున్సిపల్ ఏం చేయాలి? శానిటేషన్ చేయాలి. రెవెన్యూ వాళ్ళు ఏం చేయాలి? ఆయనకు ఆయుధాలు ఇవ్వాలి. ఫైర్ రోడ్ ఏం చేయాలి? అగ్నిమాపక ఏమైనా వస్తే ఆర్పాలి. వీడు ఏం చేయాలంటే క్లారిటీ లేదు.
దేవాదాయ
దేవాదాయ శాఖ ధర్మం గురించి ఎక్కడ చెప్పదు మీకు. ఎక్కడన్నా ధర్మ హిందూ ధర్మం గురించి ఎక్కడన్నా చెప్పిందా చెప్పమనండి వీళ్ళను. ఎక్కడ చెప్పదు. నామకే వస్తే ధ్యాన ఉత్సవాలలో కూడా హిందుత్వ పదం రాదు. నువ్వు విను, ఆర్కెస్ట్రా లెక్క విను పో. డబ్బులు తీసుకొని అతి విశ్వాసన విద్దు హిందువుల సెంటిమెంట్స్ను విశ్వాసాలను వాడుకునేది మొట్టమొదటి దేవాదాయ శాఖ. కోట్లాది రూపాయలు వస్తున్నాయి. ఎక్కడన్నా వాళ్ళ ఫెసిలిటీస్ కోసం ఖర్చు పెడతాను చూపించుకోనండి నాకు ఎంత పెడుతుంది. ఇప్పుడు ప్రతిదీ మేము కామెంట్ చేస్తే వాళ్ళకి బాధ అనిపిస్తూ ఉన్నది. రోజు కోడలు ఇప్పటికీ చనిపోతూ ఉన్నాయి. ఎన్నిసార్లు క్వశ్చన్ చేసినా ఇప్పుడు దీంట్లో రెండు ఆప్షన్స్. మనం మేము రెగ్యులర్గా ఫోకస్ చేస్తే భక్తుల విశ్వాసం దెబ్బతింటారు, భయం,
మళ్ళీ సంఖ్య తగ్గొచ్చు.
సంఖ్య తగ్గుతుంది, పోవద్దు అనే ఆలోచన.
ఏంది
వీటన్నిటికీ ఆధార సమాధానం లేదు. చేయమనండి, బయట ఏమనండి, నాలుగు గంటలు ఐదు గంటలు ఆరు గంటలు క్యూ లైన్స్ చేసి మంచి కంపార్ట్మెంట్ చేసి సిట్టింగ్ అరేంజ్మెంట్ చేసి చిన్నపిల్లలకు మంచి బెడ్స్ చేసి
ఇప్పుడు ఇవన్నీ మీరు ఇప్పుడు నాకు ఇంటర్వ్యూలో చెప్తున్నారు. మీరు ఈ ప్రాంతవాసిగా జర పార్టీలు పక్కన పెట్టండి సార్. టెంపుల్ డెవలప్మెంట్ కోసం ఇదే పరిరక్షణ కమిటీ మీద ధర్నాలు బంధులు అవన్నీ చేస్తున్నారు కదా, ఇదే మీ ఎమ్మెల్యే దగ్గర గారు కూర్చోండి, ఒకసారి అఖిల పక్షం కూర్చోండి, టెంపుల్ డెవలప్మెంట్ కోసం ఏం చేద్దాం, ఎట్లా చేస్తాం బాగుండదు, మీ సలహాలు సూచనలు ఇవ్వచ్చు ఇవ్వచ్చు కదా.
ఎవరు పిలవాలి? ఎవరు పిలవాలి?
మీరంతా కమిటీ అయ్యి వాళ్ళు పిలిచినా మీరు
ఆహా, ఎవరు పిలవాలి? సీ లేదు, ఎవరు పిలవాలి? ఫస్ట్ సీటు మీద కూర్చున్న వాళ్ళు పిలవాలి.
పిలిస్తేనే చెప్తారా ఒక డెవలప్మెంట్ కోసం ఒక మంచి ఒక మంచి పని జనరల్గా డైరెక్ట్ ఫోన్ చేసి ఎమ్మెల్యే గారు కాబట్టి ఎమ్మెల్యే గారు భక్తులకు ఇబ్బంది అవుతుంది ఇట్లా చేస్తే బాగుంటుంది అని మీరు ఒక ఒక విషయం చెప్పొచ్చు కదా.
ఎందుకు మాకేం అవసరం? ఎందుకు మా మా గౌరవం ఎందుకు తీసుకున్నాం మేము? లేదండి, అంటే రోజు అట్ట అట్ట కాదండి. ఇది కూడా వారం రోజులే నాంతా ఉన్నది. ఆయన ఎక్కడ పిలిచిన అఖిల పక్షాన్ని? కానీ ఇప్పుడు నాకు క్లిప్పింగ్ వచ్చింది, నేను ఊర్లోకి వెళ్ళి ఇస్తే వాళ్ళు వస్తున్నాను కాదు, ఎవరు పిలిచిన వాళ్ళు లేరు. ఇన్ని అబద్ధాలు అయితే ఎట్లా?
నాతో కూడా మాట్లాడిండు అఖిల్ కమిటీలో కూడా అన్అఫీషియల్ కూడా వీళ్ళను వీళ్ళను కూడా తీసుకుపోయి ప్రతిపక్ష నాయకులను ఒకళ్ళు ఇద్దరిని కూడా కూర్చుండబెట్టారు కూడా మాట్లాడారు.
ఎక్కడ పిలిచారు? ప్రతిపక్ష నాయకులు కూర్చోబెట్టలే.
ఎవరిని అది?
నేను అనువంశిక అర్చక సమాయక నుంచి ఒక మనిషి ఇస్తే ఒక రిటైర్డ్ అఫీషియల్ ఉండే, ఆయన కూర్చున్నాడు.
అదే
ఒపీనియన్ అడగలేడా, మేము చేస్తున్నాను సూచన మాత్రం తెలుసు. ఇప్పుడు ఇంకొకటి నేను అడుగుతా ఉన్నాను, నీ అర్చకులను, నీ నీ కింద పనిచేసిన వాళ్ళ సబార్డినేట్స్, నీ అర్చకులు వాళ్ళు నువ్వు చెప్పినట్టు వింటారు, ఇవో కూడా నువ్వు చెప్పినట్టు వింటాడు. నువ్వు మీలాంటల్లోనో మాలాంటల్లో అడిగితే చెప్తారు కదా, ఏమైనా అడగకుంటే ఏం చేస్తాం మనం? అంతా ఈజీగా అండి. సాక్షాత్ వాళ్ళ ముఖ్యమంత్రి చెప్పిండు పైసలు ఏం లేవని. ఆయన అరవై కోట్లు అరవై ఐదు కోట్లు శాంక్షన్ అని చెప్తా ఉన్నాడు. అవి ఏ అకౌంట్లో పడ్డా
నలభై నలభై ఏడు కోట్లు కలెక్టర్ గారి అకౌంట్లో పడ్డాయి ఈ రోడ్ల విస్తరణ అని చెప్పి చెప్పారు.
పడ్డా మీరు మీరు రోడ్ల విస్తరణ అనేది మన దేవాలయ అభివృద్ధికి సంబంధం లేదండి, ఇది తేడా.
ఓకే,
నేను రోడ్ల విస్తరణ గురించి ఇప్పటికి నోరెత్తలే, అది అవసరమే. మేము మాట్లాడేది కేవలం దేవాలయం.
ఎక్కడి ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చి కడతా అంటున్నారు జనాలు?
నేనేముండ ఈజీ, నీకు ఈజీ థింకింగ్ చెప్తాను. వాళ్ళ ఆలోచన ఏంటంటే ఇప్పుడు ఐదు కోట్లు పది కోట్లు పదిహేను కోట్లు స్టార్ట్ చేస్తారండి, డబ్బు సరిపోదు, టెంపుల్ డిపాజిట్స్ ఉన్నాయి, ఎనభై కోట్లు వంద కోట్లు ఉంటాయి, ఎనభై వంద కోట్లు ఉంటాయి, అవి తీసేస్తాం.
ఓకే, ఎంత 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 ఉంది సార్ ఇప్పుడు? వంద కోట్లు.
ఇప్పుడు ఏమంటారు మీలా అంటారు అడిగితే, అరే మా ఇంటికి అబ్బాయి దేవుని దేవునికే పెడతానా నేను?
దేవుని దేవునికే
ఇది ఇది క్లారిటీ రావాలి కదా. ఇప్పుడు ఎవరు వాళ్ళ వాళ్ళకి సంబంధించిన మనుషులు మేము అభివృద్ధి కాడబడుతున్నారు, అభివృద్ధి కాడబడుతున్నారు. ఎక్కడ అభివృద్ధి? నువ్వు చేసింది ఏంది, మేము పడ్డది ఏంది, నీ వర్కే షురు కాలే.
అంటే అనుకుంటారు కదా జనాలు. సార్ నాలాంటి వాడు కూడా ఇప్పుడు అరే నూరు నూట యాభై కోట్లు పెడితే ఇప్పుడు యాదగిరి గుట్ట అయింది, వేములవాడ చేస్తుంటే ఈ బంధువులు ఏందని ఎవరు ఎవరైనా అనుకుంటారు.
యాదగిరిగుట్ట చెప్పినండి
డెవలప్మెంట్ అనగానే ఏడాదో రెండు నెలలు ఖచ్చితంగా ఇబ్బంది జరుగుతాయి ప్రజలకు. ఈ బంధువులు ఏంది, అడుగులు ఏంది ఎవరైనా అనుకుంటారు. వాళ్ళు కూడా ఇప్పుడు కాంగ్రెస్లో కూడా ప్రజలకు అదే తీసుకెళ్తున్నారు కదా.
తీసుకోండి.
బీజేపీ బీఆర్ఎస్ ఒకటైపోతుంది, ఇందులో అభివృద్ధి అడ్డుకుంటుంది.
బీజేపీ బీఆర్ఎస్ కూడా కాదు, మేము ఇంతకుముందు చెప్పిన రెండే డిమాండ్స్, వాటి కోసం క్లారిటీ చెప్పకుండా నువ్వు ఇంతకుముందు యాదగిరిగుట్ట చెప్పి, యాదగిరిగుట్ట దేవాలయం లెక్క ఉందండి అది, దాన్ని వాటి విజిటింగ్ సెంటర్ చేసి ఆధ్యాత్మిక కేంద్రాలు, ప్రాచీన తత్వం, ఆ ప్రాచీన ఆలయాలు, ప్రాచీన లింగాలు, ఆ ఐడల్స్ అట్లే ఉండాలి. అట్లుంటేనే వాటి గౌరవం పెరుగుతుంది. దాన్ని పక్క పెట్టేసి దీన్ని స్టార్ హోటల్ లెక్క చేస్తా
ప్లాన్ చూసిరా సార్? ఇప్పుడు టెంపుల్ ఏమైనా చూపించారా మీకు ఇప్పటివరకు విస్తరణకు సంబంధించి
ఏది లేదు, విస్తరణ లేదు, ప్లాన్ లేదు, అసలు వాళ్ళ దగ్గరనే క్లారిటీ లేదు.
ఇప్పటివరకు?
ఇప్పుడు ఆయన వాస్తు వాళ్ళ వాస్తుకు సంబంధించిన నిపుణుడు ఉన్నాడు కదా ఎండోమెంట్. నేను అడిగినా నీ వాస్తులా ఇది వాస్తుకు లేదంటే మరి దేవాలయం సెంటర్ టౌన్లా దర్గా ఉండొచ్చా? ఏ ఆగమ శాస్త్రంలో ఉంది
ఎట్లుంది సార్? ఎందుకంటే ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అది? ఇప్పుడు
అది? నైజాం పెట్టింది, అది మధ్యలో వచ్చింది లేదు, నైజాం పెట్టింది.
మధ్యలో వచ్చిందా సార్ అది? ఫస్ట్ లేదు.
ఇప్పుడు ఇన్ని రోజులు చర్చకు రాలేదు, ఇప్పుడు విస్తరణ వరకు చర్చకు వస్తుంది సీరియస్.
నైజాంలో ఎందుకు హిందూ దేవాలయాలు పెట్టవలసిన అవసరం వచ్చింది వాళ్ళకి అప్పుడు?
ఏ చరిత్ర మళ్ళీ మీరు ఎక్కడికో పోతారు, మళ్ళీ ఆధిపత్యం కోసం.
అంతేనా?
పెద్ద జోక్ ఏంటంటే ఉన్న లోకల్ ముస్లిమ్స్ పేరు చేయకపోయి మనోళ్ళ కొబ్బరికాయ కొడుతుంటే పైసలు ఇస్తున్నారు. మనం తప్పు పడుతున్నాం, అవేర్నెస్ మన దగ్గర రావాలి కానీ నువ్వు ఎందుకు పోతాను క్వశ్చన్ చేసే పరిస్థితి.
వాళ్ళకి అది అడ్వాంటేజ్ అవుతుంది. మీరు ఎంత అనుకుంటారు వాళ్ళ ఆదాయం ఒక పది కుటుంబాలు పన్నెండు కుటుంబాలు కోటి రూపాయలు వస్తున్నాయి ఇయర్లీ.
ఇయర్లీయా?
సరే వాళ్ళ ఆదాయం మనం వద్దంటలేము, ఎట్లా రాసి పెట్టినట్టు, కానీ ఇష్యూ వచ్చినప్పుడు అయితే చర్చ జరగాలి కదా ఏమవుతుంది అనేది.
ఎనీవే thank you sir. మొత్తానికైతే చాలా విషయాలు Balagam Tv తో పంచుకున్నారు.